Hi friends, welcome to my channel charitha arroju YouTube ఛానల్కి స్వాగతం. ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి, గంటను ప్రెస్ చేయండి. ఈరోజు mutton pulao.
Hi friends, welcome to my channel. ఈరోజు ఏంటంటే ఫస్ట్ టైం నేను mutton pulao చేస్తున్నానండి. నా స్టైల్లో చేస్తున్నాను. ముందుగా ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. సో దాన్ని అంతా కూడా ఏంటంటే ఉప్పు, పసుపు, నూనె, కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసి ఈ విధంగా మెత్తగా ఉడికిచ్చేసుకున్నాను. అంటే ముందుగా ఉడికిచ్చి పెట్టుకున్నాను మటన్ని సపరేట్గా. ఇదిగోండి ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇది రైస్ కుక్కర్లో చేస్తున్నానండి. సో రైస్ కుక్కర్లో ఒక స్పూన్, పెద్ద స్పూన్తో ఆయిల్ వేసాను. నెక్స్ట్ ఉల్లిగడ్డ ఒకటి, ఒక 4 పచ్చిమిర్చి కట్ చేశాను చూడండి. చెక్క, విలాయచి, లవంగం ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. పోద్వర ఆకు అంటే అది బిర్యానీ ఆకు అంటాం కదా, అది కూడా వేసేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అవి కూడా వేసుకోవాలి. మనం ముందుగా ఉడికించుకున్నాం కదా, ఆ మటన్ కూడా అంతా వేసి కొంచెం ఒక 5-10 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. తర్వాత వాటర్కి బదులుగా ఇక్కడ నేను పెరుగు తీసుకున్నాను. నేను ఇది నార్మల్ రైస్తో చేస్తున్నానండి, బాస్మతి రైస్తో కాదు. సో అందుకనే నేను 5 కప్పులు, మామూలుగా రైస్ కుక్కర్కి వచ్చే కప్పు ఉంటుంది కదా, దాంతో 5 కప్పులు బియ్యం తీసుకున్నాను. సో 10 కప్పులు వాటర్ పోసాను. వాటర్కి బదులు ఇక్కడ పెరుగు తీసుకుని పెరుగు పోసాను. ఎందుకంటే ఇది ఆయిల్ అంతా ఏది ఉండకుండా నాన్ వెజ్ తింటే కొంచెం గ్యాస్ ట్రబుల్ లాగా అలా వస్తుంది కదా, పెరుగు తీసుకుంటే కొంచెం చల్లగా ఉంటుందని. మూత పెట్టేసి ఇంకా దాన్ని కొంచెం మసలనివ్వాలి. ఇప్పుడు ఇందులో ఇదిగోండి వాటర్ బాగా మసులుతున్నాయి కదా, ఇప్పుడు ఇందులో బిర్యానీ మసాలా వేస్తున్నాను. తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. అవన్నీ వేసాక కడిగి పెట్టుకున్నటువంటి నార్మల్ రైసే చెప్పాను కదండి, నార్మల్ రైస్ని వేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం అంతా కూడా రైస్ ఎవ్రీథింగ్ అంతా కూడా వేసేసాను కదా. ఇంకా ఇప్పుడు మనం మూత పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, స్టార్ట్. ఇదిగోండి friends, simple and easy mutton pulao ready అయిపోయింది. చూడండి ముక్కలన్నీ ఇంకా లోపలికి ఉంటాయి మనం తీసేటప్పుడు. ఇదిగోండి, సో అయిపోయిందండి. ఇదో ఈ విధంగా సింపుల్గా మటన్తో రైస్ కుక్కర్లో పులావ్ నా స్టైల్లో చేశాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, please subscribe me and share my channel.